ఇవాళ ఏపీ ఎన్జీజీఓ సంఘ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది, జరుగుతుంది. ఆ సమావేశంలో మొత్తం అన్ని జిల్లాలకు సంబంధించిన అధ్యక్ష కార్యదర్శులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మహిళా నాయకురాలు ఎవరైతే పైన ఉంటారో క్రీము ఆ నాయకత్వం అంతా కూడా రావడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల మీద ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఎట్ లెంత్ డిస్కషన్ జరిగింది, జరుగుతుంది. మేమైతే రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది, గత ప్రభుత్వంలో ముప్పై వేల కోట్ల రూపాయల బకాయిలు పెట్టడం జరిగింది. హెల్త్ కార్డ్స్ అనేవి ఎక్కడున్నాయో తెలియని పరిస్థితి ఏర్పడింది. మేము స్వతంత్రించి ఏదైనా ఉద్యమ కార్యాచరణ ఇస్తే మూడు వేల ఆరు వందల కేసుల్ని ఉద్యోగుల మీద, ఉపాధ్యాయుల మీద, మా సిపిఎస్ ఎంప్లాయీస్ మీద బనాయించడం అనేది జరిగింది. మా జీపీఎఫ్లు, డిఏలు, పిఆర్సీలు, పిఆర్సీ ఎరియర్స్, డిఏ ఎరియర్స్ ఇలా ఒకటేమి ఉద్యోగులకు సంబంధించిన ప్రతిదీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లు రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఏర్పడిన ఈ కూటమి ప్రభుత్వం మీద ఉద్యోగ ఉపాధ్యాయులు ఎంతో ఆశలు పెట్టుకున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా ఒకటో తారీఖు జీతాన్ని ఇవ్వటం జరిగింది. తదుపరి తొమ్మిది నెలల్లో ఏది చేయని పక్షంలో మరి మార్చి పదిహేడో తారీఖున ఏపీజేఏసీ సమావేశమై చీఫ్ సెక్రటరీ గారితో కూడా ఇచ్చేసి పద్నాలుగు డిమాండ్లు ఇవ్వటం, ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలు చెల్లించడం జరిగింది. మరి ఆ సందర్భంగా అలాగే మా మూడు వేల ఆరు వందల కేసులు ఏదైతే ఉద్యోగ ఉపాధ్యాయుల మీద ఉన్నాయో వాటన్నిటినీ రివ్యూ చేసి తొలగించవలసిందిగా ముఖ్యమంత్రి గారు మరి డీజీపీ గారికి చెప్పడం అనేది జరిగింది. మేము కూడా డీజీపీ గారికి ఇవ్వటం అనేది జరిగింది. వాటిని కూడా ప్రోగ్రెస్లో ఉంది. ఆ సందర్భంగా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ మా వేతన సవరణ రెండు వేల ఇరవై మూడు ఫస్ట్ జూలై నుంచి అమలు కావలసిన వేతన సవరణ ఇంతవరకు కమిటీ నియామకమే జరగకపోవటం అనేది డెబ్బై నాలుగు సంవత్సరాల చరిత్రలో ఎక్కడా లేదు. ఫస్ట్ జనవరి నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఎయిత్ పిఆర్సీ ఉంటే ఇప్పుడే సెంట్రల్ గవర్నమెంట్లో కమిటీ వేసిన పరిస్థితి ఉంది. రెండు వేల ఇరవై మూడులో ఉండి వేతన సవరణ మాకు ఆ రోజు నుంచి చేయాల్సింది పోయి కనీసం వేతన సవరణ కమిషనర్ను కూడా నియమించకపోవటం అనేది ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళన నెలకొని ఉన్నది. ఇప్పటికే మేము దాదాపు రెండు పిఆర్సీలు కోల్పోయాం. గత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది నుంచి ఇచ్చిన పిఆర్సీని రెండు వేల ఇరవై రెండులో ఇచ్చింది, పద్దెనిమిది నుంచి ఇంప్లిమెంట్ చేసింది. ఇరవై మూడు నుంచి మాకు ఇంకొక పిఆర్సీ రావాల్సింది పోయి మరి ఆ పిఆర్సీని రెండు వేల ఇరవై ఐదు దాకా కమిషనర్ని అపాయింట్ చేయకపోతే అది ఉద్యోగులకి తీవ్ర నష్టాన్ని, పెన్షనర్లకి, ఉపాధ్యాయులకి తీవ్ర నష్టాన్ని కలగజేస్తుందన్నది ఈ రాష్ట్ర కార్యవర్గం అభిప్రాయపడింది, తీర్మానం చేసింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, ముందుగా పిఆర్సీ కమిషనర్ని ఇమ్మీడియట్గా అపాయింట్ చేయండి. ఇప్పటికే రెండు సంవత్సరాల కాలం పోయింది. రెండు సంవత్సరాల తర్వాత అపాయింట్ చేయని వాళ్ళు ఇంతవరకు ఎప్పుడు జరగలేదు.
మూడు డిఏలు పెండింగ్ ఉన్నాయి. మూడు డిఏల పెండింగ్ని మీరు కనీసం ఒక్క డిఏనన్నా మాకు చేయవలసిందిగా, మిగిలిన బకాయిలన్నింటినీ ముప్పై వేల కోట్లని ఒక రోజులో ఇమ్మని చెప్పి ఏ ఉద్యోగ సంఘం కానీ ఉద్యోగులు కానీ చెప్పటల్లా. మీరు ఏడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చారు, చాలా సంతోషం, బాగున్నాం. మిగతా వాటి మీద కూడా కాస్త రోడ్డు మ్యాప్ ప్రకటించండి అని దశల వారీగా వాటన్నిటినీ కూడా చెల్లించండి అన్న విషయాన్ని కూడా తీసుకొస్తున్నాం. అలాగే గురుకుల పాఠశాలలకు, అలాగే పబ్లిక్ సెక్టార్ ఉద్యోగులకు అరవై నుంచి అరవై రెండు సంవత్సరాల ఫైలు పైన ఉన్నది గవర్నమెంట్ దగ్గర. సీఎం గారు కూడా స్పందించి అరవై అరవై రెండు సంవత్సరాల వారికి వర్తింప చేయాలని, అలాగే ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ముందు నోటిఫికేషన్ వచ్చి ఇరవై నాలుగు తర్వాత అపాయింట్ అయిన పదకొండు వేల మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పోలీసులు ఉన్నారో వారికి G O M S number fifty seven ప్రకారం, మెమో ఫిఫ్టీ సెవెన్ ప్రకారం వారందరినీ ఓపీఎస్లోకి తీసుకురావాలని చెప్తున్నాం. ఇవాళ స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కూడా పనిచేస్తున్నారు. కానీ ప్రభుత్వానికి కూడా తెలియజేయదలుచుకున్నాం, పని ఒత్తిడి ఉద్యోగుల మీద విపరీతంగా పెరిగిపోయింది. ఏ ఒక్క ఉద్యోగ వ్యవస్థలోనూ అపాయింట్మెంట్స్ జరగటం లేదు. మినిమస్ట్ స్టాఫ్ వందకి ఇరవై మంది స్టాఫ్తో పనిచేస్తున్నాం. దానికి కూడా ముఖ్యమంత్రి గారు సెలవు రోజుల్లో వద్దు, ఐదు తర్వాత వద్దు అని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. కానీ ఏ డిపార్ట్మెంట్, అటు గ్రామ సచివాలయంలో చూసినా, ఇటు మెడికల్ డిపార్ట్మెంట్లో చూసినా, మిగిలిన ఏ డిపార్ట్మెంట్లో చూసినా కూడా మనం రాత్రి ఎనిమిది తొమ్మిదింటి దాకా చేస్తున్నారు. శనివారం ఆదివారాలు కూడా జూమ్ మీటింగులు, వీడియో కాన్ఫరెన్సులు, డేటా సర్వేలు, ఆరోగ్యం అధికారులు, ఇది ఒక్క ఉద్యోగులే కాదు, అధికారుల నుంచి ఉద్యోగుల నుంచి నాలుగో తరగతి ఉద్యోగుల దాకా తీవ్ర మనస్తాపాన్ని, తీవ్ర మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నారన్న విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళవలసిందిగా ఈ రాష్ట్ర కార్యవర్గ సమావేశం అభిప్రాయపడిందని చెప్పి చెప్తున్నాం. అట్లాగే మెడికల్లో ఏఎన్ఎంస్ ఎవరైతే ఎంపీహెచ్ ఫీమేల్ మిగిలిన ఉద్యోగులు ఉన్నారో ఫీల్డ్లో ఉంటారు, డెలివరీస్లో ఉంటారు, వాళ్ళు సబ్ సెంటర్స్లో ఉంటారు, వాళ్ళు మళ్ళీ హెడ్ క్వార్టర్స్కి వచ్చి ఎఫ్ఆర్ఎస్ వేయాలి, వేయకపోతే షోకాజ్ నోటీసులు కొన్ని వేల మందికి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నారు. ఎఫ్ఆర్ఎస్ మేము నాలుగు గంటలకు మా డ్యూటీ అయిపోతే తొమ్మిదింటి దాకా పనిచేస్తున్నాం. తొమ్మిదింటి దాకా పనిచేసి తొమ్మిదింటికి మళ్ళీ వెనక్కి వచ్చి ఒక లేడీ ఆటో వేసుకుని ఇంకోటి వేసుకున్నాం, వచ్చి మళ్ళీ ఎఫ్ఆర్ఎస్ వేసి ఇంటికి వెళ్ళే పరిస్థితి నుంచి తప్పించమని అడుగుతున్నాం. ఎవరైతే ఫీల్డ్ లెవెల్లో పనిచేస్తున్నారో మెడికల్ డిపార్ట్మెంట్లో ఫీల్డ్ లెవెల్లో పనిచేసే ఏఎన్ఎంస్కి, ఎంపీహెచ్ఏ ఫీమేల్స్కి ఫీల్డ్ లెవెల్ ఎగ్జామ్షన్ ఇమ్మని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. పని ఒత్తిడి నుంచి తగ్గించమని మనం అడుగుతున్నాం. అలాగే గ్రామ సచివాలయ ఉద్యోగులకి